యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాము. దేవుడు మృతులను లేపిన సంగతి నమ్మదగినదని మీరేలా ఎంచుకొనుచున్నారు?
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి నిజదేవుడైనటువంటి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ, అనగా ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కృపను బట్టి గత ఐదు సంవత్సరాలుగా, అనగా రెండు వేల ఇరవై ఇరవయో సంవత్సరం నుంచి, అనగా రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, ఇది ఐదో సంవత్సరం. ఐదో సంవత్సరంలో ఇంకా రెండు నెలలు, ఒక నెల దాటంగానే మనం ఆరో సంవత్సరంలోకి వెళ్తాం, రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్తాం. ఇలాగా కార్యక్రమాలు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ప్రభు ఆర్థిక వనరులు అనుగ్రహించాడు. ప్రభు అద్భుతం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఇది నా పరిచర్య కాదు, ఇది ప్రభు పరిచర్య. ఆహారము నీళ్ల మీద వేయము, అది అనేక దినములైన తర్వాత కనబడును. జలములు జనములను సూచించున్నవి, అనగా దేవుని ప్రజలు, టీవీ చూసేటువంటి కొద్దిమంది ప్రజలు, యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా చూసేటువంటి కొద్దిమంది ప్రజల దగ్గరికి వాక్యపు ఆహారాన్ని నేను వెదజల్లుతూ ఉన్నాను. ఏం జరుగుతుందో నాకు తెలియదు. విత్తడం వరకే నా పని, కానీ కార్యము జరిగించేది ఆయన పని. విత్తడం నా పని. ఆ భూమి అడుగులో, భూమి పొరల కింద ఉన్నటువంటి ఆ విత్తనానికి వృద్ధి కలుగజేసేది ఆయనే. నీళ్లు పోసేవాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, నాటిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. నేను నాటొచ్చు, వేరే వాళ్ళు నీళ్లు పోయొచ్చు, వేరే వాళ్ళు నాటొచ్చు, నేను నీళ్లు పోయొచ్చు. కానీ నాటిన వాడు గొప్పవాడు కాదు, నీరు పోసిన వాడు గొప్పవాడు కాదు. వృద్ధిని కలుగజేసిన వాడు మాత్రమే గొప్పవాడు. నేను విత్తగలను, కన్నిట విత్త విత్తగలను, పిడికెడు విత్తనాలు తీసుకొని పోయి విత్తగలను. కానీ పనలు మోసుకొని వచ్చే విధంగా, సంతోషగానముతో పంటను కోసే విధంగా చేసేది దేవుడే. The Joy of హార్వెస్ట్ని ప్రభు ఇవ్వగలడు. కోతకాలపు సంతోషాన్ని ఇవ్వగలిగేది దేవుడే. దేవుని స్తోత్రం. విత్తు కాలంలో దుఃఖం ఉండొచ్చు, నీళ్లు పోసే కాలంలో దుఃఖం ఉండొచ్చు, ఎరువు వేసే కాలంలో దుఃఖం ఉండొచ్చు, కానీ కోత కాలంలో సంతోషం. The harvest time is a happy time. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పెంతెకోస్తు దినము యొక్క ఆరంభంలో సంఘం ఆరంభించబడి అప్పటి నుంచి ఈ పెంతెకోస్తు దినపు అనుభవాల్లో ఉన్నాం మనం. రెండు వేల సంవత్సరాలుగా పెంటికోస్టల్ ఫెస్టివల్ అన్న టైప్లో మనం ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కోత అనుభవంలో ఉన్నాం, కోస్తున్నాం మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం. బాగా తెల్లగా ఏపుగా పెరిగి ఇక రెడీ టు రీప్ అన్నట్టుగా ఉన్నాయి. పనివాళ్ళేమో కొద్దిమంది ఉన్నారు. కొద్దిమంది పనితో ఈ విస్తారమైన పని చేయలేము. దీనికి చాలామంది కావాలి, చాలామంది కావాలి. ఇప్పటికేవో చెప్పారు లక్ష ఎనభై ఐదు వేల మంది పాస్టర్లు ఏదో ఉన్నారని ఇండియాలో ఏదో చెప్పారు లెక్కలు. అయ్యే లెక్కలో ఎలాగో మరి తెలియదు. చాలదు, we need more pastors. ఇంకా పాస్టర్లు కావాలి, ఇంకా నమ్మక నమ్మకమైన సేవకులు లేవాలి, యవనస్తులు లేవాలి, ఫుల్ టైం సేవకులు లేవాలి, అపోస్తులు, ప్రవక్తలు, కాపరులు, సువార్థికులు లేవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది కోతకు సమయం. సంగమా, మౌనము దాల్చకుమా, కోసేటి పనులోన పాల్గొందుమా. స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఇదేంటంటే పితరులకు వాగ్దానాలు చేయబడ్డాయి కదా. ఆ వాగ్దానం ధర్మశాస్త్రములో పితరులకు చేయబడిన కొన్ని వాగ్దానాలు, నాలుగు వాగ్దానాలు ఆలోచించాం. వాగ్దానాలు ఆలోచించాలి. అసలు ఎందుకు ఈ వాగ్దానాలు వాగ్దానాలు ఇవ్వాల్సిన అవసరం అవసరం ఏంటండి? వాగ్దానాలు ఇవ్వడం అంటే డిసెంబర్ ముప్పై ఒకట మన స్థానిక సంఘాల్లో పాస్టర్లు ఇచ్చే వాగ్దానాల గురించి నేను మాట్లాడడం లేదు. వాగ్దానము అంటే దేవుడిచ్చిన వాగ్దానం, వాక్కు దానం చేసేది. వాక్కు దానం చేసేది పాస్టర్ కాదు, సంఘం కాదు. వాక్కు ఇచ్చింది దేవుడే. తన వాక్కును వాగ్దాన దానముగా ఇచ్చేది దేవుడు. కాబట్టి వాగ్దానం మనిషి కాదు ఇచ్చేది. వాగ్దాన కార్డును పట్టుకొని వాగ్దానం అని భావించకూడదు. నేను చదువుతున్నాను రెండో పేతురు రాసినటువంటి రెండో పత్రిక. స్తోత్రం రాయబడింది. స్తోత్రం, నాలుగో వచనం, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను, the promises are so precious, అత్యధికములను, the far greater వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకండి? ఉద్దేశం ఏంటండి? అక్కడ రాయబడింది, దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా, ఎన్ని వాగ్దానాలు, పదో ఇరవయో ముప్పయో నలభయో, ఇన్ని వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారవునట్లు మీకు వాటిని అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడు?
ఆయన వాగ్దానం నెరవేరబోతుంది, ఈ ఇయర్ ఎండింగ్ కాబోతుంది అని పొంగిపోవడానికి దేవుడు మనకు వాగ్దానాలు ఇవ్వలేదు. దేవ స్వభావములో దైవ స్వభావములో మనం పాలివారం కావడానికి, స్తోత్రం, దైవ స్వభావం కలిగి ఉండడానికి, దేవుని యొక్క స్వభావం మనలో ఉండడం కోసం దైవ దృక్పథం మనం, as a result of this he has given you, స్తోత్రం, అస్ అని రాయబడింది, మీకు అని రాయబడింది, కానీ మనకు అని రాయబడింది. As a result of this he has given you, లేకపోతే us, magnificent promises that are beyond all price. వెలకు మించినటువంటి, వెల కట్టలేని అమూల్యమైనటువంటి, చాలా ఖరీదైనటువంటి వాగ్దానం. So that through the power of this tremendous promises, మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, so that through the power, ఈ వాగ్దానముల యొక్క శక్తి మూలంగా we can experience partnership with the divine nature. దైవ స్వభావములో భాగస్వామ్యాన్ని మనము అనుభవించవచ్చు. By which you have escaped the corrupt desires that are of the world. ఈ లోకం యొక్క దురాశలు, లోక దురాశలు, లోక మాలిన్యంతో కూడుకున్న దురాశలు తప్పించుకోవడానికి మనకు ఆయన వాగ్దానాలు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దానం ఇచ్చాం కాబట్టి వాగ్దానానికి కానుక ఇవ్వండి అని అడిగి తీసుకునే సేవకులు ఉన్నారు. సరే, మనం వాటి అన్నింటిలోకి వెళ్ళలేదు. ఒకటి, మొట్టమొదటి వాగ్దానం పితరులకు చేసిన వాగ్దానం, పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం. అంత్యదినములో అనేకుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనం. దాన్ని మర్చిపోయారు, ఆ నెరవేర్పు మర్చిపోయారు. అది నెరవేరిందేమో అనుకుంటున్నారు, అది ఇంకా నెరవేరలేదని, నెరవేరబోతుందని, ఈరోజు దాని యొక్క నెరవేర్పు ఉందని పేతురు గారు ప్రసంగం చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం. రెండోది ప్రదేశాన్ని గురించి, ఒక భౌగోళికమైనటువంటి ఒక జియోగ్రాఫికల్ ప్లేస్ను గురించిన వాగ్దానం. ఏడు జాతుల వారిని కలుపుకొని దాన్ని ఒక పెద్ద ల్యాండ్గా చేసి దానికి కనాన్, లేకపోతే దానికి land of milk and honey, land of milk and honey అనగా పాలు తేనెల దేశం అని ఇంగ్లీష్లో ఉంది. కానీ మన తెలుగులోకి వచ్చేది పాలు తేనెలు ప్రవహించే దేశం. సరే, పాలు తేనెలు ప్రవహించడం అనేది కష్టం, అతిశయోక్తిలాగా చెప్పబడింది, ఎగ్జాజరేషన్ లాగా చెప్పబడింది. కానీ పాలు తేనెలు సమృద్ధిగా కలిగిన దేశం అది. అనగా వృక్ష సంపద, పశు సంపద అత్యధికముగా కలిగిన దేశము. ఎడారి దేశం కాదు అది. ఎడారిని వాళ్ళకి వాగ్దానం చేయలేదు దేవుడు. కాబట్టి ఈ యూదా మతమైనా కానీ లేకపోతే క్రైస్తవ మతమైనా ఎడారి మతము అని మాట్లాడకూడదు. ఎడారి మతం అని బుద్ధి లేని ఒక ఆయన యూట్యూబ్లో మాట్లాడుతున్నాడు.
సరే, ఇప్పుడు దాంట్లో కూడా వెళ్ళలేదు. ఎడారి మతం ఎలా అవుతుంది? ఇది ఏదేను మతము, ఎడారి మతం కాదు, ఏదేను మతమే. ఇది యెహోవా దేవుని మతం. ఇది ఎడారి మతం ఎలా అవుతుంది? బుద్ధి లే బుద్ధి లేని మాటలు మాట్లాడినా కానీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎడారికో మతం అవసరం లేదు, స్థలానికి మతానికి సంబంధం లేదు. స్థలం వేరు, మతం వేరు. ఎడారి మతం అంటున్నాడేంటి? అలాగైతే పర్వత మతం, లోయ మతం, నది మతం, నది మతాలు కాదా ఇవి? సముద్ర మతాలు కాదా ఇవి? ఎందుకు పిచ్చి మాటలు? జాగ్రత్తగా ఆలోచించాలి మనం. దేవుడు ఒక ప్రదేశాన్ని వాగ్దానం చేశాడు. సరే, ఆ ప్రదేశం కోసం ఇప్పుడు తణుకులాడుతున్నారు, అది వేరే విషయం. ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో యుద్ధాలు జరుగుతున్నాయి, మిసైల్స్ వేసుకుంటున్నారు, దాడులు జరుగుతున్నాయి. అక్కడ మూడో దేవాలయం కడతారా లేదా, ఇటువంటి వివాదాలన్నీ జరుగుతున్నాయి, వాటిలోకి వెళ్ళడం లేదు. మూడోది అతి ప్రాముఖ్యమైన వాగ్దానం, పుత్రుని గురించిన వాగ్దానం, కుమారుని గురించిన వాగ్దానం, తన కుమారుని గురించిన వాగ్దానం. నా వంటి వేరొక ప్రవక్తనని మోషే చెప్పినటువంటి నరావతారిగా వచ్చినటువంటి దేవుడు, యెహోవా దేవుడు నరావతారిగా వచ్చాడు. ఆయన గురించిన వాగ్దానం. దేవుని స్తోత్రం. తగిన సమయమందు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు పంపించినటువంటి తన కుమారుని గురించిన వాగ్దానం, the promise about his son. పంపిస్తాను నేను తగిన సమయంలో. కన్యక గర్భవతి కుమారుని కంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలయనగా మనకు శిశువు అనుగ్రహించబడిన, మనకు కుమారుడు అనుగ్రహించబడిను, శిశువు పుట్టెను అని చెప్పబడిన ప్రవచనాలు నెరవేరాలి. నాలుగోది ఆయన చేసినటువంటి వాగ్దానం పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం. యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం. అంటే యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని బట్టి పరిశుద్ధుల యొక్క పునరుత్థానం ఉంటుంది. యేసు ప్రభు పునరుత్థానం అంటే యేసు ప్రభు యొక్క మరణం. యేసు ప్రభు యొక్క మరణం అంటే యేసు ప్రభు యొక్క జననం. యేసు ప్రభు జననం లేకపోతే యేసు ప్రభు మరణం లేదు. యేసు ప్రభు మరణం లేకపోతే యేసు ప్రభు పునరుత్థానం లేదు. యేసు ప్రభు పునరుత్థానం లేకపోతే పరిశుద్ధుల పునరుత్థానం లేదు. ఒకదానికొకటి లింక్డ్గా ఉన్నాయి. అందుకని యేసు ప్రభు చనిపోలేదు అని ముస్లిం సోదరులు అంటున్నారు. ఎందుకు అంటున్నారు తెలుసా? ఆయన స్పృహ తప్పాడండి. సూన్ థీరీని గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. కొంతమంది అన్నారు ఆయన శిష్యులు ఆయన ఎత్తుకొని పోయారు. ఎలాగో చనిపోయిన ఆయన ఎత్తుకొని పోయినా కానీ ఏం చేయగలరు వాళ్ళు? శిష్యులు బతికించగలరా? శిష్యుల దగ్గర బతికించగలిగిన వైద్య శాస్త్రం ఏమైనా ఉందా? వైద్య విధానం ఏదైనా ఉందా? లేదు కదా. సూన్ థీరీ మరియు స్టోలన్ థీరీ అనేవి రెండు తప్పు నిరూపించబడ్డాయి. స్పిరిచువల్ థీరీ ఏంటి అంటే ఆయన తిరిగి లేచాడు, his resurrection. ఆయన చనిపోయాడు అనే దగ్గర వివాదం చేస్తే ఆయన లేచాడని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకని వాళ్ళు ఆయన చనిపోలేదు, లేవలేదు అంటున్నారు. ఆయన చనిపోయాడు వాస్తవం, ఆయన లేచాడు వాస్తవం. ఆయన పునరుత్థానాన్ని గురించి ముందుగానే వాగ్దానం చేయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆయన భూమి మీద దీర్ఘాయుష్మంతుడు గుణం అని రాయబడింది. ఎలా? ముప్పై మూడున్నర సంవత్సరాలు చచ్చిపోయాడు కదా, దీర్ఘాయుష్మంతుడు ఎలా అవుతాడు? తన సంఘము ద్వారా, తన సంఘము అనే శరీరము ద్వారా, ఆ సంఘమునకు శిరస్సుగా ఉండడం ద్వారా ఆయన భూమి మీద ఉన్నాడు. సంఘం పరలోకంలో లేదు, సంఘం మధ్యాకాశంలో లేదు, సంఘం భూమి మీద ఉంది. భూమి మీద ఉన్న సంఘాన్ని బట్టి ఆయన దీర్ఘాయుష్మ. అవును, సిలువ యాగము జరిగి రెండు వేల సంవత్సరాలు దాటింది. ఇంకెంతకాలం ఉంటుందో మరి సంఘం? క్రీస్తు యొక్క శరీరము అనబడే సంఘం. పాస్టర్ శరీరం కాదు సంఘం, ఫౌండర్ శరీరం కాదు సంఘం. సంఘము క్రీస్తు శరీరము, పునాది అయినటువంటి, మూలరాయి అయినటువంటి, శిరస్సు అయినటువంటి క్రీస్తు యొక్క శరీరమే సంఘం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నాలుగు వాగ్దానాల గురించి మనం నిన్న ఆలోచించుకోవడం జరిగింది. ఈ వాగ్దానాలు నెరవేరినాయి. అవును, ఒకటి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం నెరవేరుతూ ఉంది. రెండోది ప్రదేశాన్ని గురించిన వాగ్దానం, దానికి కూడా నెరవేర్పు జరుగుతూ ఉంది. పుత్రుని గురించిన వాగ్దానం నెరవేరింది. పుత్రుడు వచ్చాడు, పుత్రుడు వచ్చాడు, పుత్రుడు అనేకులను స్వతంత్రులుగా చేశాడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజంగా స్వతంత్రులు అవుతారు అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఉంది. పుత్రుని యొక్క పునరుత్థానం. పుత్రుడు వచ్చాడంటే పుత్రుని యొక్క నరావతారం, incarnation of Christ. Incarnation of Christ leads to death of Christ, and the death of Christ leads to resurrection of Christ, and resurrection of Christ leads to will lead you will lead us to the resurrection of all saints. దేవుని స్తోత్రం. పరిశుద్ధులందరి యొక్క పునరుత్థానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినం కొరకైన లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఇంకొక పన్నెండు లేదా పదమూడు నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక మీ శ్రద్ధ అంతా దీని మీద పెట్టాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఛానల్ మార్చొద్దు, ప్రార్థనాపూర్వకంగా ఉండండి. స్తోత్రం చెప్తూ ప్రార్థనాపూర్వకంగా దేవుని మాటలు వినండి. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం.
దేవుడు మృతులను లేపుటను సంగతి నమ్మదగినదని మీరేలా ఎంచుచున్నారు?
దేవుడు, యెహోవా దేవుడు చనిపోయిన వారిని, మృతులను, ఎప్పటి వరకు చచ్చిపోయిన వారిని తిరిగి లేపుతాడు అనేటువంటి విషయం, సంగతిని అది కట్టుకథని, పెట్టకథని, పురాణమని, కల్పితమని, అది ఊహని మీరెందుకు అనుకుంటున్నారు? నేను అలా అనుకోవడం లేదే. మీరెందుకు అలా అనుకుంటున్నారు? అనుకోవడానికి కారణం ఏంటి? ఏంటి సార్ అగ్రిప్ప సార్ గారు, ఫెలిక్స్ సార్ గారు, మేడం బెర్నీస్ గారు, ఏం మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. ఇక్కడ కూర్చున్నటువంటి సహోదరులారా, యెరూషలేములోంచి ఎగేసుకుని నా మీదకి వచ్చి నన్ను చంపాలని వచ్చినట్టు నా సోదరి సోదరులారా, నా సోదరులారా, ముఖ్యులైన వారులారా, ప్రధాన యాజకులారా, మీకు ప్రణామాలు. అసలు మీరు ఎందుకు అనుకుంటున్నారు పునరుత్థానం లేదని?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు చెప్పినప్పటికే ఆయన మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం రాశాడో లేదా దీని తర్వాత రాశాడో నాకైతే తెలియదు, కానీ పునరుత్థానము లేదు అనే వాళ్ళకి సరైన కౌంటర్ ఇచ్చాడు మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, వాడుక భాషలో కూడా చదువుకుందాం. మొదటి కొరింథీ, క్షమించండి, అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం వాడుక భాషలో.
దేవుడు చనిపోయిన వాళ్ళను బతికిస్తాడు.
దేవుడు చనిపోయిన వాళ్ళని బతికిస్తాడు.
ఈ సత్యాన్ని మీరు ఎందుకు కాదంటున్నారు?
ఈ సత్యాన్ని మీరు ఎందుకు రెసిస్ట్ చేస్తున్నారు, నిరాకరిస్తున్నారు, మీరు ఎందుకు స్వీకరించలేకపోతున్నారు? అంటే ఏమైంది మీకు? ఇప్పటివరకు బాగానే ఉంది, లేకపోతే వేరే వేరే విషయాలు నమ్ముతున్నారు, కానీ దీన్ని మాత్రం, ఈ పాయింట్ మాత్రం మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయడం లేదు? And how should you judge this matter? మీరు ఈ విషయాన్ని ఎలా తీర్పు తీరుస్తారండి? How could you judge this matter? స్తోత్రం. అరామిక్లోంచి తర్జుమా చేసింది. And how should you judge this matter? Why is it that any of you think it unbelievable that God raises the dead? దేవుడు కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడండి, డబ్బులు ఇస్తాడు, ఇల్లు కట్టిస్తాడు, అవి ఇవి చేస్తాడు. కానీ ఆయన లేపడం ఏంటండి? ఆయన ఎలా లేపుతాడు? స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. చూడండి, నేను దీనిలోంచి కూడా చదువుతున్నా, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లోంచి కూడా చదువుతున్నాను, ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. Why would you think that it incredible if God raises the dead? Credible కాదు, this a credible థింగ్ని ఇన్క్రెడిబుల్ థింగ్ అనుకుంటున్నారు, పాసిబుల్ థింగ్ని ఇంపాసిబుల్ థింగ్ అనుకుంటున్నారు. వై? మీకు మారు మనసు రావాలి, మీ ఆలోచన మారాలి, మీ ఆలోచన విధానం మారాలి. దేవుడు చనిపోయిన వాటిని బతికించగలిగిన దేవుడైతే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు నాయన విధవరాలి కుమారుణ్ణి, సమాజ మందిరపు అధికారి కుమార్తెని, మరియా మార్తల సోదరుడైన లాజరుని లేపాడు కదా. అటువంటప్పుడు ఎందుకు లేపలేడు ఆయన? స్తోత్రం. యూదులు తిరిగి వస్తున్నారు, తిరిగి రప్పిస్తున్నాడు అంటే దాని అర్థం వాళ్ళు మృతులు సజీవులైనట్టే కదా అని రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో మాట చూస్తున్నాం. ఇక్కడ రాయబడింది, దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మదగినదని, నమ్మతగనిదని మీరెలా, మీరు ఎలా అంటే అగ్రిపరాజా మీరని మాత్రం కాదు, ఎనీ ఆఫ్ you, ఇక్కడ కూర్చున్నటువంటి మీరు, ఆ వేదిక మీద కూర్చున్న మీరు ఎవరైనా సరే, మీరెలా అంటే అగ్రిప్పరాజా మీరొకరు ఎలా అని కాదు, మీరందరూ ఎలా నమ్మలేకున్నారు? మీరందరూ ఎందుకు నమ్మలేకపోతున్నారు? నేను ఒకప్పుడు నమ్మలేదు, నేను నమ్మాల్సి వచ్చింది, నేను నమ్మాను. లేఖనముల ఆధారంగా, మన ధర్మశాస్త్రముల ఆధారంగా దీన్ని నమ్మాల్సి వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ నమ్మదగినటువంటి సంగతి. వాస్తవంగా అది నమ్మతగిన సంగతి, వాళ్ళు వాళ్ళకి అది తగని సంగతి. అనేకులకు నమ్మతగిన సంగతిగా ఉన్నది, వాళ్ళకి యూదులకి రోమీయులకి నమ్మతగని సంగతిగా ఉంది. మన మన టైటిల్ నమ్మదగిన సంగతి ఏంటది?
యేసు ప్రభు యొక్క పునరుత్థానం. ఇంచుమించు యాభై ఏడు యాభై ఎనిమిది వచనాల్లో యేసు ప్రభు పునరుత్థానాన్ని గురించి ఆయన ప్రస్తావించాడు. పునరుత్థానాన్ని గురించి పౌలు రాసినట్టుగా మరి ఏ అంశం గురించి అంత పెద్ద చాప్టర్ కేటాయించలేదు. ప్రేమ అనే దానికి పదమూడు అధ్యాయాలు కేటాయించాడు, పదమూడవ అధ్యాయం. సంసార జీవితానికి హెబ్రీ పత్రిక, క్షమించండి, మొదటి కొరింథీ పత్రిక ఏడో అధ్యాయంలో నలభై వచనాలు కేటాయించాడు. విశ్వాస జీవితాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు నలభై వచనాలు కేటాయించాడు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో. కానీ పునరుత్థానాన్ని గురించి రాసినప్పుడు ఒక పెద్ద అధ్యాయం రాశాడు. అది ఇంపార్టెంట్ కాబట్టి రాశాడు, దాన్ని నమ్మాలి కాబట్టి రాశాడు. అది కట్టుకథ కాబట్టి అంత సుదీర్ఘంగా రాశాడని అనుకునే వెర్రివాళ్ళుగా ఉండకూడదు మనం. ఏంటి సార్ మీరు కూడా ఇంత చదువుకున్న వాళ్ళు యూదుల యొక్క ఏమంటారు ఆచారములను వివాదములను ఎరిగిన మీరు ఇలాగా నమ్మకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉందండి. తర్వాత అడుగుతాడు, మీరు ప్రవక్తలు నమ్ముతున్నారా అని అడుగుతాడు. ఇరవై ఏడు వచ్చిన దాంట్లోకి మనం ఇప్పుడు వెళ్ళడం లేదు. నమ్మదగినటువంటి సంగతి ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని రాయబడింది. It's a trustworthy saying, it's a trustworthy incident. దేవుడు ఆయన్ను మృతుల్లోంచి లేపాడు. ఎందుకో తెలుసా? మన నీతిమంతులుగా తీర్చుటకు. దేవుడు ఆయన్ను నీ మృతుల్లోంచి లేపాడు. లేపడం వల్ల ఏం జరిగింది? అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయంలో చెప్పబడిన మాట ప్రకారము తీర్పు దినమును ఉందని, తీర్పు తీర్చడానికి దేవుడు ఒక మనిషిని నిర్ణయించాడు అని నమ్మడానికి ఒక ఆధారమును కలుగు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆధారం. It's a base. Resurrection is a base for future judgment. Resurrection is a base, it's a foundation for the resurrection of the believers. యేసును మృతుల్లో నుంచి లేపిన ఆత్మ, ఇందొక ఆత్మ ఉంది, దేవుని ఆత్మ, పరిశుద్ధ ఆత్మ. ఆ ఆత్మ మనల్ని కూడా, ఆత్మీయంగా చచ్చిపోతున్న మనల్ని కూడా బతికిస్తుంది. అక్షరార్థంగా లేపిన ఆత్మ ఆత్మీయంగా కూడా లేపుతుంది అని చెప్పడం పౌలు యొక్క పాయింట్. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏథెన్సు వారిలాగా ఉండొద్దు మీరు. సార్ మీకు అందరికీ ధన్యవాదాలు, మీరు మంచోళ్ళు, గొప్పోళ్ళు, స్కాలర్స్, బాగా చదువుకున్నోళ్ళు, చదువు లేని వాళ్ళు ఏం కాదు, ఘనత వహించినటువంటి స్థానాల్లో ఉన్నవాళ్ళు, you are noble noble people, సమాజంలో సొసైటీలో మంచి వాల్యూ కలిగిన వాళ్ళు మీరు, ప్రిస్టేజ్ కలిగిన వాళ్ళు, సోషల్ స్టేటస్, మీ స్టేటస్ గొప్పది. బట్ మీరు you are missing something. ఎలా మిస్ అయిపోతున్నారంటే, number one, you are missing the truth, you are missing the trustworthy thing as the people of Athens. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. అపోస్తుల కార్యములు పదిహేడు ముప్పై రెండు.
మృతుల పునరుద్ధానం గూర్చి
మృతుల పునరుత్థానమును గురించి అనగా ఎథెన్సు వారు విన్నప్పుడు
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి.
ఆ ఎపిక్యూరియన్లు ప్లస్ స్టోయిక్లు అనబడినటువంటి ఆ సమాజం వారు, ఆ ఇద్దరు గ్రూప్స్ వాళ్ళు, మెయిన్ వాళ్ళు, ఇంకా ఇతరులు అందరూ కలుసుకొని వాళ్ళందరూ ఏం చేశారట?
అపహాస్యము చేసిరి.
వాళ్ళు నవ్వారు, వెకిలి నవ్వులు నవ్వారు, ఎగతాళి చేశారు, నవ్వుకున్నారు. తర్వాత ఏమైంది? మరికొందరు
మరికొందరు దీనిని గూర్చి నీవు చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పిరి.
అయ్యా బాబు ఇక ఆపు, నువ్వు వద్దులే నాయన, ఇంకా చెప్పొద్దులే, ఈ సుత్తి వినలేకున్నాం, మా ఏదో మాకేదో వీక్నెస్ ఉందని, మాకేదో కొత్త విషయాలు వినాలి అనేటువంటి తపన ఉందని, తాపత్రయం, దానికే మేము టైం స్పెండ్ చేస్తున్నాం ఎరిగినట్టున్నావు, ఇదేదో మరీ విచిత్రమైన విషయాలు చెప్తున్నావేంటి, ఏంటి ఇవన్నీ అవసరమా మాకు? ఇప్పుడు నాయన ప్రస్తుతానికి చాలు, మాకు ఇక మీదట వినే ఓపిక లేదు, నీకు నమస్కారం అన్నారు. కొంతమంది పరిహాసం చేశారు, కొంతమంది స్టాప్, హలో, ఇక ఆపు ఇక అని అన్నారు. ఏథెన్స్ వారు they missed the logic, they missed the gospel of the resurrection of Jesus Christ. యేసు ప్రభు యొక్క పునరుత్థానాన్ని విశ్వసించినప్పుడు ఆయన పునరుత్థానపు శక్తిని మనం అనుభవించగలము. శక్తిని ఎరగడం మాత్రమే కాదు, శక్తిని అనుభవించాలి. ఏదో ఊరిని గురించి తెలుసుకోవడం కాదు, ఆ ఊరికి వెళ్ళి చూడాలి. ఏదో ఫుడ్ ఐటెం గురించి వినడం కాదు, దాన్ని వండుకొని తినాలి కాదా? ఏదైనా ఒక పుస్తకం గురించి వినడం కాదు, దాన్ని చదివి తెలుసుకోవాలి. Knowing resurrection is one thing and enjoying or experiencing resurrection is another thing. ఈ రోజుల్లో ఒక్క ఒక్క హాఫే చేస్తున్నారు, మిగతాది ఎవరు పట్టించుకోవాలి. తెలుసుకుంటున్నారు, కానీ తెలుసుకున్న దాన్ని అన్వయించుకోలేకపోతున్నారు, తెలుసుకున్న దాన్ని అనుభవించలేకపోతున్నారు. ఫస్ట్ పార్ట్ బాగానే ఉంది, సెకండ్ పార్ట్ ఇంకా అద్భుతం. అదేంటి అంటే అనుభవించడం, ఎంజాయింగ్. చెవుల ద్వారా విన్నాం, that's first part. కానీ ఆత్మలో ఎంజాయ్ చేస్తున్నాం, అది సెకండ్ పార్ట్. ఒకటి, ఏథెన్సు వారిలాగా ఉండొద్దు. ఏథెన్సు వారిలాగా ఉండి ఒకచోట అపోస్తలుడైన పౌలు అంటాడు, చూడాల్సిన అవసరం లేదు, మన సమయం లేదు కనుక. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై రెండులో, ఎఫెసీలో ఉన్న మృగాలతో నేను పోరాడాల్సి వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఎథెన్స్లో ఉన్నటువంటి చదువుకున్న మృగాలు, విజ్ఞానవేత్తలైనటువంటి మృగాలు, rejected, they rejected the gospel. ఈ కట్టుకథలు చెప్పి మీకు నేను ఎక్కడో ఆసియా ఖండం నుంచి యూరోప్ ఖండానికి వచ్చి మా నాకెందుకండి మీకు ఈ కట్టుకథలు కట్టుకథలు చెప్ప ఈ కట్టుకథలు విని కవ్వించడానికి, కడుపు నవ్వించడానికి మా దేశంలో ప్రజలు లేరా, మీ దగ్గరికి రావాలా అన్నట్టుగా మాట్లాడాడు పౌలు. దేవుని స్తోత్రం. ఒకటి, ఎథెన్స్ వారిలాగా don't reject rejection, పునరుత్థానాన్ని తృణీకరించుకో. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై ఆరో వచనం.
ఓ అవివేకి, నువ్వు విత్తినది సచ్చితే గాని
ఓ అవివేకి, లేకపోతే ఓ అవివేకులారా, విత్తినది చస్తే కానీ, విత్తింది చావాలరా నాయన, చావకుండా అలాగే ఉంది, కోటెడ్గా ఉండి ఆ కోటింగ్ పోకుండా ఉండి అలాగే భూమిలో ఉండి అలాగే గట్టిగా ఉందనుకోండి, అది ఎలాగా భూమిలో కలిసిపోతుంది, పైన ఉండే కోటింగ్ పోతుంది, లోపల ఉండే జీవం బయటకు వస్తుంది.
దాని
ఓ అవివేకి, ఓ ఫూల్. కొంతమంది ఫూల్స్ లాగా ఉన్నారు. అందరికీ దేవుని గురించిన జ్ఞానము లేదని మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో రాయబడింది. అవివేకుల్లాగా మారారు. వివేకముందని చెప్పుకుంటున్నారు, అవివేకులుగా మారారు. రెండోది, అవివేకుల్లాగా ఉండొద్దు. స్తోత్రం. నమ్మదగిన సంగతిని నమ్మండి. మూడోది, సద్దూకైలాగా అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో సద్దూకయ్యులు పునరుత్థానాన్ని,
పునరుత్థానము లేదనియు దేవదూత అయిన ఆత్మ అయిన లేదని చెప్పుదురు గాని.
మీరు ఎన్నైనా చెప్పండి, we don't believe the resurrection, resurrection of Jesus, your Jesus, or resurrection of believers, no, we don't believe. చూడండి, సద్దూకైలాగా ఉంటున్నారేమో, ఏథెన్స్ వారిలాగా లేదు అంటే మనం ఇందాక ఆలోచించినటువంటి అవివేకుల్లాగా, ఇంకా మనం ఆలోచిస్తే సద్దూకైల్లాగా, ఇంకా మనం ఆలోచిస్తే యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా.
అమ్మా, ఒక గుడ్ న్యూస్ సిస్టర్, దుఃఖంలో ఉన్నటువంటి, I'm sorry, నేను లాజర్ రోగిగా ఉన్నప్పుడు రాలేకపోయాను, I'm sorry, వాడు చనిపోయినప్పుడు రాలేకపోయాను, I'm sorry, నేను మూడో రోజు జరిగిన కార్యక్రమానికి దానికి కూడా ఆదరణ కూడికి కూడా రాలేకపోయాను అని సారీ చెప్పడానికి రాలేదు. అక్కడ ఒక స్పిరిచువల్ కార్యం చేయడానికి, ఒక సైన్ చేయడానికి, ఒక సైన్ అండ్ మిరకిల్ జరిగించడానికి, ఒక వండర్ జరిగించడానికి ఆయన అక్కడికి వచ్చాడు. అమ్మా, నీ తమ్ముడు లేస్తాడు నమ్ముతాడు, నమ్ముతున్నావా? ఈరోజు లేస్తాడని ఆయన చెప్తుంటే, ఏదో ఓ రోజు లేస్తాడు అనుకుంటున్నామండి. అదేగా మన థియాలజీ చెప్పేది, మనకు నేర్పించింది అదే కదా, మన పితరులు అదేగా నేర్పించింది, మన ధర్మశాస్త్రంలో ఉంది అదే కదా, మన సమాజ మందిరాలు చెప్పేది అదే కదా, మన బోధకులు అదేగా చెప్పేది. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు విశ్వసించిన యెడల దేవుని మహిమను చూస్తావు. దేవుని మహిమని వెయ్యి రోజుల తర్వాత చూస్తావు, చాలా రోజుల తర్వాత చూస్తావు, చాలా సంవత్సరాల తర్వాత చూస్తావు అని కాదు. నువ్వు విశ్వసిస్తే ఈరోజు దేవుని మహిమను చూస్తావని దేవుని మహిమను ఆమెకు చూపించాడు. అది లాజరు యొక్క పునరుత్థానం ద్వారా. దేవుని స్తోత్రం. యూదులలాగా, జూయిష్ ఫిలాసఫీని, థియాలజీని నమ్మినటువంటి మార్తలాగా ఉండకుండా, ఏథెన్స్ వారిలాగా ఉండకుండా, అవివేకుల్లాగా ఉండకుండా, సద్దూకైల్లాగా ఉండకుండా, యూదుల్లాగా ఉండకుండా పునరుత్థానాన్ని విశ్వసించి, యేసు యొక్క పునరుత్థాన వాస్తవమని విశ్వసించి ఆ పునరుత్థానపు శక్తిని అనుభవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.